ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం, నేను మీ homeopathy doctor, doctor Rajasekhar Bogadi, Sure Care homeopathy, Hyderabad. నేను మీకు ఈరోజు చెప్పబోయే టాపిక్ వెరికోజ్ వీన్స్. చాలామందికి కాళ్ళల్లో గుత్తులు గుత్తులుగా, ఎస్పెషల్గా ఈ కాఫ్ మజిల్ ఉన్న ఏరియాలో, అంటే పిక్కలు ఉన్న ఏరియాలో గుత్తులు గుత్తులుగా అక్కడ కానీ, లేదంటే థైస్లో కానీ ఈ విధంగా ఈ వీన్స్ అన్నీ బయటికి వచ్చేసి కనపడుతూ ఉంటాయి. కొంతమందికి ఓన్లీ కనపడతాయి, కొంతమందికి విపరీతంగా పెయిన్ వస్తూ ఉంటుంది. వీటిని వెరికోజ్ వీన్స్ అంటారు. ఈ సమస్య సాధారణంగా ఏంటంటే కొంతమంది అంటారు, అంటే కొంతమందికి ఏమో పెయిన్ ఉంటుంది, ఆ వీన్ అనేది మరీ ఎక్కువ ఉబ్బి వచ్చి ఉంటుంది, కొంతమందికి ఏమో సన్నగా కనపడుతుంది. కొంతమంది ఏమంటారంటే ఇది స్పైడర్ వెబ్ అని అన్నట్టుగా కనపడుతోంది అని అంటారు. ఈ స్పైడర్ వీన్స్ అంటేనేమో ఇది మరీ ఎక్కువ స్ట్రాంగ్గా ఉండదు, లైట్గా ఓన్లీ ఒక వెబ్ లాగా సన్నగా గ్రీన్గాను లైట్ బ్లూగాను కనపడుతుంది అనమాట. దీనివల్ల అంత ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎప్పుడైతే వెరికోస్ వీన్స్ అనేవి ఉంటాయో, ఆ వెరికోసిటీ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో దానివల్ల ఏమవుతుంది, లక్షణాలు బాగా పెయిన్ వస్తుంది, ఆ ఏరియా అంత స్వెల్లింగ్ అవుతుంది, అక్కడ మొత్తం లాడ్జ్ అవ్వడం వలన, అంటే ఈ బ్లడ్ అంతా కొంచెం అక్కడ లాడ్జ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు నడిచినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అండ్ లెగ్ హెవీగా అనిపిస్తుంది. కొంతమందికి ఈ గుత్తులుగా ఉండేటటువంటి బ్లడ్ వెజల్స్ బయటికి వచ్చేసి కొన్నిసార్లు అల్సర్ లాగా ఫామ్ అయిపోయి బ్లడ్ కూడా బయటికి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి వెరికోజ్ వీన్స్ అనేవి అంత సింపుల్గా తీసివేయాల్సిన ప్రాబ్లం కాదు, దాన్ని మనం ట్రీట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అయితే ఎందుకు వస్తుందండి వెరికోజ్ వీన్స్, కారణాలు ఏంటి అని అంటే, ఎక్కువసేపు నిల్చొని ఉండడం వల్ల బ్లడ్ అంతా కాళ్ళలో ఆగిపోయి, అంటే ఎక్కువగా మనం నిల్చొని ఉండే జాబ్ చేసే వాళ్ళలో ఇది ఎక్కువగా గమనించడం జరుగుతుందన్నమాట. ఒకటి. రెండోది ఏజ్ ఎక్కువైనప్పుడు వస్తుంది. జనరల్గా ఏజ్తో పాటు బ్లడ్ యొక్క మూమెంట్ ఏదైతే ఉందో కరెక్ట్గా లేదనుకోండి, ఎక్కువగా స్టాగ్నెంట్గా ఉండేటటువంటి వాళ్ళు, ఎక్సర్సైజ్ లేనటువంటి వాళ్ళలో ఎక్కువగా ఒకే పొజిషన్లో ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ అంతా కిందే ఆగిపోయి, అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీన్లో వాల్వ్ ఉంటుందన్నమాట. బ్లడ్ ఎప్పుడైతే మనం బ్లడ్ పైకి ఎక్కేదానికి, ఇప్పుడు కిందికి వచ్చిన బ్లడ్ అంతా పైకి ఆ వీన్లో ఆ సిరల నుంచి పైకి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వాల్వ్కి సంబంధించిన ప్రొలాప్స్ కానీ వాల్వ్కి సంబంధించిన డ్యామేజ్ కానీ ఏమన్నా ఉన్నట్టయితే బ్లడ్ అనేది కరెక్ట్గా పైకి ఎక్కదు, అక్కడే ఆగిపోతుంది అనమాట. కాబట్టి అక్కడ బ్లడ్ ఆగిపోవడం, ఆ వీన్స్ అనేవి ఉబ్బిపోవడం ఆ విధంగా జరుగుతుంది. ఇది రావడానికి గల కారణం. ఇంకోటి ఫిమేల్స్లో ఏముంటుందంటే వాళ్ళ ఈ యొక్క ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వెరికోస్ వీన్స్ యొక్క ఇన్సిడెంట్స్ ఎక్కువ మనం ఫీమేల్లో అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఎందుకండి అని అంటే ఈ ఫీమేల్ హార్మోన్స్ యొక్క ప్రభావం వలన ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్ కొంచెం థిన్ అయ్యే అవకాశం ఉంది వాళ్ళల్లో. కాబట్టి థిన్ అయినప్పుడు, బ్లడ్ వెజల్ థిన్ అయినప్పుడు అక్కడ బ్లడ్ ఎక్కువగా అక్యుములేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి ప్రెగ్నెన్సీ విషయంలో కూడాను ఈ ఇంట్రా అబ్డామినల్ ప్రెజర్ అంతా పడి పైకి వచ్చే వీన్స్ పైన వాటి యొక్క ప్రెజర్ పడడం వలన బ్లడ్ మూమెంట్ అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఇలా ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ, అదేవిధంగా మెనోపాజ్ టైంలో, మెనోపాజ్ అయిన తర్వాత కూడాను ఏంటంటే ఈ బ్లడ్ వెజల్స్ అనేవి థిన్ అయిపోవడం వలన వాళ్ళలో కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు దీనికి ఏం చేస్తాం, పెయిన్ ఎక్కువ ఉంటుంది, స్వెల్లింగ్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటిని మనం పెయిన్ని డైరెక్ట్గా చూసుకొని కూడా మనం ట్రీట్ చేయొచ్చు, లేదంటే టోటల్గా కాన్స్టిట్యూషన్గా homeopathy మెడిసిన్ ఇచ్చి కూడా ట్రీట్ చేయొచ్చు. ఈ వెరికోజ్ వీన్స్ కోసం homeopathy లో బ్లడ్ ఓరియంటెడ్ పని చేసేటటువంటి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఎక్కువగా మనం హ్యామమెలిస్ అనే మెడిసిన్ని మేము ఎక్కువ యూస్ చేస్తాం. హ్యామమెలిస్ అనే మెడిసిన్ని ఆల్టర్నేట్ డేనో డైలీనో దాని ప్రకారంగా ఇచ్చినట్టయితే ఇది చాలా వరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. హ్యామమెలిస్ ఒకటి, వైపెరా ఒకటి, ఈ నాజా ఒకటి, ఇలా మోస్ట్లీ స్నేక్ రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఈ వెరికోజ్ వీన్స్ పైన. ఈ వెరికోజ్ వీన్స్ని మనం అంత సులభంగా తీసేయొద్దు. ఇంకోటి ఏంటంటే దాని గురించి ఏమైనా వెరికోసిటీ ఫామ్ అవుతుందంటేనే మనం తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. వీలైనంత వరకు స్టాగ్నెంట్గా ఒకే ప్లేస్లో ఉండకూడదు, స్టాగ్నెంట్గా ఎక్కువసేపు నిలిచి ఉండేటటువంటి చేయకూడదు. వీలైనంత వరకు మూమెంట్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. వాకింగ్ తప్పకుండా చేయాలి రోజును. ఎప్పుడన్నా ఎక్కడన్నా అనుకోకుండా కొంతసేపు నిలబడి వచ్చాము అని అంటే కూడా కొంచెం వచ్చిన తర్వాత కొంచెం వాక్ చేయడం, లేదంటే పడుకునేటప్పుడు కొంచెం కాళ్ళు పైకి పెట్టి పడుకోవడం, ఇలాంటి జాగ్రత్తలన్నీ తప్పకుండా పాటించవలసింది ఉంటుందన్నమాట. లేదంటే ఇది ఎక్కువ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఒకవేళ ఇది అలాగే ఉంచాము అని అంటే డీప్ వీన్ థ్రాంబోసిస్ అనేసి లోపల ఆ బ్లడ్ అక్యుములేట్ అయిపోయి థ్రాంబస్ ఏమన్నా ఫామ్ అయినట్టయితే అది మనకు ముందు ముందు హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే ఆ వీన్లో తయారైనటువంటి ఎంబోలిజం ఏదంటే ఏదైతే క్లాట్ లాంటిది ఏదైతే ఉంటుందో అది హార్ట్కి ఫ్లోలో వెళ్ళేసి హార్ట్ దగ్గర స్ట్రక్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంబోలిజం అని అంటారు దాన్ని. ఆ విధంగా ఏదైనా క్లాట్ లాంటిది ఫామ్ అయ్యి అది బ్లడ్ త్రూలో హార్ట్ వరకు కానీ లంగ్స్ వరకు కానీ వెళ్తే దాన్ని ఎంబోలిజం అని అంటారనమాట. ఈ ఎంబోలస్లు కానీ అట్లాంటివి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వీలైనంత వరకు మనం త్వరగా ట్రీట్ చేయడం అనేది చాలా అవసరం. homeopathy లో దీనికోసం చాలా బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి, మీరు తప్పకుండా యూస్ చేయొచ్చు. దాన్ని పూర్తిగా క్యూర్ కూడా చేయొచ్చు అనమాట. అయితే మొత్తం క్యూర్ అయిపోతుంది, చాలామంది అడుగుతుంటారు మొత్తం క్యూర్ అయిపోతుందా అండి అసలు అంటే వెబ్ కనపడుతుంది మీకు, స్పైడర్ వెబ్ లాగా తర్వాత కనిపించవచ్చేమో కానీ మేజర్ కాంప్లికేషన్స్ని కానీ మీకున్నటువంటి చాలా సిమ్టమ్స్ని కానీ మనం తప్పకుండా homeopathy మెడిసిన్స్ ద్వారా పూర్తిగా క్యూర్ చేయొచ్చు. ఈరోజు టాపిక్ ఇదండి. నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.